హాయ్ హలో, ఎంవ్యూస్కు స్వాగతం. దీపావళి పండుగ, దసరా పండుగ, ఈ రెండు పండుగలకు సంబంధించి బొనాంజా అందిస్తున్నాము అని మన ప్రధాని నరేంద్ర modi గారు టీవీ ముఖంగా దేశ ప్రజలందరినీ ఉద్దేశించి చెప్పారు. ఆ తీపి కబురు ఏంటి? అసలు నరేంద్ర modi గారు వస్తున్నారు టీవీ పైన అనగానే చాలామంది బిక్క చచ్చిపోతూ ఉంటారు. ఎందుకంటే డిమానిటైజేషన్ గురించి చెప్తారా, ఇంకోటి గురించి చెప్తారు. కానీ for the first time a good news, he came with a good news. ఏంటి అంటే జిఎస్టీలోన స్లాబుల తగ్గింపు. ఇంతకుముందు 4 స్లాబులను తీసేసి కేవలం 2 స్లాబులే, 5%, 12% మాత్రమే, 18% మాత్రమే పెట్టారు. దీనివలన మధ్యతరగతి ప్రజలకు, దిగువ మధ్యతరగతి వాళ్లకు చాలా చాలా పెద్ద ఊరట కలగబోతోంది అని ఆయన చెప్పారు. 22వ తారీఖు నుంచి, ఈ దసరా నుంచి ఇది ఇంప్లిమెంట్ కాబోతోంది. ఇది అతిపెద్ద గిఫ్ట్ దేశ ప్రజలకు ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తున్నది అని కూడా ఆయన చెప్పారు. ఏంటి అసలు GST అంటే ఏంటి, అది ఏం తగ్గించారు, తగ్గించడం వల్ల వచ్చినటువంటి ప్రయోజనాలు ఏంటి, ఇంతకుముందు ఎలా ఉండింది, దీనిపైన విపక్షాల విమర్శలు ఏంటి, వీటన్నిటి గురించి క్యాప్సులైజ్డ్గా నేను మీ ముందు ఉంచుతున్నాను. ముఖ్యంగా GST వలన ఏం జరుగుతుంది అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు GST అంటే ఏంటి అంటే కనుక గూడ్స్ సర్వీస్ ట్యాక్స్, వస్తు సేవా పన్ను, దీన్ని మనం GST అంటాం. దీన్నే అప్పటోన పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి అప్పటి మినిస్టర్ అరుణ్ జైట్లీ ఏమన్నారంటే కనుక గుడ్ సింపుల్ ట్యాక్స్ అని అన్నారు. గుడ్ సింపుల్ ట్యాక్స్ అని కూడా ఆయన అన్నారు. యాక్చువల్గా 2017, బాగా చూడండి, 2017 జూలై 1 నుంచి GST మన దేశంలో అమలవుతోంది. అంతకుముందు మనకు వ్యాట్ అని, ఆ తర్వాత రకరకాల 17 రకాల ట్యాక్సులు ఉండేవి. వాటన్నిటి స్థానే GST వచ్చింది. సో ఈ GST ఎక్కడెక్కడ ఉన్నాయి? 190 దేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా 190 దేశాల్లో వివిధ రూపాల్లోన GST అమలవుతుంది. మన దేశంలోన 2017 నుంచి అమలవుతుంది. కాకపోతే 2005లోనే అప్పటి యూపీఏ గవర్నమెంట్కి సంబంధించి మన్మోహన్ సింగ్ పార్లమెంట్లోన ఈ జిఎస్టీకి సంబంధించి కసరత్తులు మొదలుపెట్టారని మనకు తెలిసొస్తుంది. ఏంటి ఈ GST ఇంతకుముందు స్లాబులు ఏంటంటే 5%, 12%, 18% అండ్ 20%. ఈ పర్సెంట్ల కింద జిఎస్టీలు వసూలు చేసేవారు. ఇప్పుడు ఏమైంది, కొత్త స్లాబుల ప్రకారము కేవలం మూడే ఉన్నాయన్నమాట. 5, 18, 28, కొన్నిటికి 40, అంటే చాలా కాస్ట్లీ వాటికి 40% ఉంది. సో ఈ 5, 18 అంటే కొన్ని ఏమో జీరోలో కూడా వచ్చేసాయి, అంటే అసలు నిల్, వీటికి GST అనేది ఉండదు అనేటువంటిది వచ్చిందనమాట. ఈ విధానం వలన, కొత్తగా ప్రవేశపెట్టిన ఈ విధానం వలన 48,000 కోట్ల ఆదాయం దేశానికి తగ్గింది, ఖజానాకు భారం పడనుంది. కాకపోతే లిక్కర్, లగ్జరీ ఇతరత్ర వాటికి వేయడం వల్ల, GST వేయడం వల్ల 40,000, సరే లిక్కర్కి వచ్చి ఎక్సైజ్ ఉంటుంది, ఆ తర్వాత లగ్జరీ కార్లు, విలాసవంతమైనటువంటి వాటికి వేసినటువంటి GST వలన 40,000 కోట్ల ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. బహుశా డిఫరెన్స్ ఉంటే కేవలం 8,000 కోట్లు ఉండొచ్చు అని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇంతకు ఈ GST అనేది ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను. మనకు పన్నులు రెండు రకాలుగా ఉంటాయి, direct tax and indirect tax. ఇది ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటే ఏంటి? వస్తువు కొంటేనే నీకు పన్ను ఉంటుంది. రకరకాల వస్తువులపైన రకరకాల పన్నులు మనకు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా దీంట్లో ఏంటంటే ఎందుకు ఆ తర్వాత ఇందులో మనకు ఓకే, సో ఇలా ఉంటుంది. ఈ GST పరోక్ష పన్ను అని అన్నాం కదా, ఈ పన్ను వలన అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే రేట్లు తగ్గే వస్తువులు ఏమున్నాయి మనకు డైరెక్ట్గా బెనిఫిట్ అయ్యేది ఏంటంటే టీవీలు, లగ్జరీ వస్తువులే కాకుండా బిస్కెట్లు, చిప్స్, నమ్కిన్స్ వీటి ధరలు కూడా తగ్గుతాయి. ఆ తర్వాత టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇవన్నీ కూడా 30% నుంచి, అంటే యూపీఏ ప్రభుత్వంలో 30% ఉంటే కనుక ఇప్పుడు 18%కి వచ్చింది. ఆ తర్వాత కాస్మెటిక్స్ 5% కింద వచ్చేసాయి. రెస్టారెంట్ బిల్ అన్నీ కూడా 5% కింద. అంటే ఏంటి, తిండి మనకు ఆహారం తగ్గుతుంది. తర్వాత కార్లు, టీవీలు 32 ఇంచెస్ పైన ఉన్నటువంటి టీవీలు కొనుగోలు చేయొచ్చు, దానిపైన కూడా ధరలు తగ్గాయి. ఆ తర్వాత టూత్పేస్టులు, బిస్కెట్లు వీటన్నిటిపైన కూడా రేట్లు తగ్గాయి అని అన్నారు. ఎందుకంటే 12% స్లాబ్ కింద చాలా వస్తువులు వచ్చున్నాయి కాబట్టి ఎప్పుడైతే ఆ స్లాబ్ను తొలగించేశారో చాలా చాలా మందికి ఊరట కలిగిందని మనం అనుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ముఖ్యంగా ఏ ఏ రంగాల్లోనే ఇది బెనిఫిట్ అవుతుందంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్. ఎడ్యుకేషన్ ఫీల్డ్కి సంబంధించి మ్యాపులు, ఆ తర్వాత పెన్సిల్స్, షార్ప్నర్స్ వీటిపైన 12% 0%కి వచ్చింది. మొదట 12% ఉండింది, అది 0%కి వచ్చింది. ఎరేజర్ అంటే ఆ పుస్తకాలు, నోట్బుక్స్ ఇవన్నీ కూడా 0% GST కింద ఉంటాయి. అలాగే ఎరేజర్ పైన మొట్టమొదట 5% ఉండింది, అది 0 అయ్యింది. వీటన్నిటిపైన ఏది నోట్బుక్స్, పుస్తకాలు, పెన్సిళ్ళు, క్రేయన్స్ వీటిపైన 12% ఉండేది కాస్త 0 అయ్యింది. ఎరేజర్ పైన 5% ఉండింది, అది కూడా 0 అయిపోయింది. ఆ తర్వాత అగ్రికల్చర్, ఎడ్యుకేషన్ తర్వాత అగ్రికల్చర్. అగ్రికల్చర్ అంటే కనుక ట్రాక్టర్ టైర్లు, ఆ తర్వాత విడిభాగాలు, ఇది 18% నుంచి 5%కు తగ్గిపోయింది. అలాగే పెస్టిసైడ్స్ అంటే పురుగుల మందులు, ఎరువులు, స్ప్రింక్లర్లు, వ్యవసాయ పనిముట్లు, వీటికన్నిటికీ పరికరాలకు సంబంధించి 12% నుంచి 5%కు తగ్గింది. అలాగే గృహోపకరణాలు, హౌస్ హోల్డ్ ఎక్విప్మెంట్స్ ఏంటంటే కనుక ఏసీలు, టీవీలు, చెప్పాను కదా 32 ఇంచుల కంటే పైన టీవీలు, ఆ తర్వాత వాషింగ్ మిషన్లు ఇవన్నిటికి కూడా 28% నుంచి 18%, ఇంతకుముందు 28% ఉంటే ఇప్పుడు 8%కు వచ్చేసింది. సో ఆ విధంగా సో ఈ విధంగా మనకు డైరెక్ట్గా మనకు బెనిఫిట్ అయిపోయింది అనమాట. అలాగే టూత్పేస్టు, షాంపూ, వీటికి షేవింగ్ క్రీమ్, మజ్జిగ, దీనికి 18% నుంచి 5%కు వచ్చింది. వంట సామాగ్రులు అంటే భుజియా, ఆ తర్వాత డైపర్లు, పాల సీసాలు, పాల ఉత్పత్తులు ఇవన్నీ కూడా బేబీకి సంబంధించినటువంటిది 12% నుంచి 5%కు వచ్చింది. అన్నిటికీ మించి మనం చాలా అద్భుతంగా చెప్పుకునే అంశం ఏంటంటే ఆరోగ్య బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఈ 0% ట్యాక్స్ కింద GST కింద చేర్చారు. ఇది చాలా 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 సూపర్ అండి. అంటే అలాగే డయాగ్నోస్టిక్ కిట్స్ అంటే ఏంటి, డయాబెటీస్కి సంబంధించి కానీ బీపీకి సంబంధించి కానీ రకరకాల టెస్టులు చేసుకోవడానికి ఇంట్లోనే పరికరాలు కొనుగోలు చేసి ఉంచుకోవడానికి 12% నుంచి 5% దాకా ఈ కిట్లను ఇచ్చేసారనమాట. అలాగే కార్లు కూడా, ముఖ్యంగా ఇది కూడా చూడండి, మధ్యతరగతి వాళ్ళు కలలు అన్నటువంటి కార్ల కొనుగోలు కూడా 1200 సీసీల కంటే తక్కువ ఉన్నది 28% నుంచి 18%కు తగ్గించారు. సో ఈ విధంగా అంటే ఇక్కడ మీరు ఒకటి మీరు గమనించండి, ఈ GST తగ్గించడం వల్ల ఎన్డీఏ ప్రభుత్వానికి అదనంగా వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటి, ఇది కూడా ఆలోచించాలి కదా. ఎన్నికలు జరగబోతున్నాయి, బీహార్లోనే ఎన్నికలు జరగబోతున్నాయి. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేయలేదు, ఏం చేయలేదు, డిమాంటేషన్ చేసింది, అది చేసింది, ఇది చేసింది, పైగా ఈవీఎంలను మ్యాన్ హ్యాండిల్ చేశారు అనేటువంటి ఒక పెద్ద అపప్రత మూట కట్టుకున్నటువంటి ఈ నేపథ్యంలోన, అంతకు మించి విదేశ విధానాలు మనకు సరిగ్గా మనం నిర్వహించుకోవటం లేదు, మనకంటూ విదేశాంగ విధానం సరిగ్గా లేదు అని ప్రతిపక్ష యూపీఏ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విరుచుకుపడుతున్నటువంటి నేపథ్యంలోన అమెరికా వాళ్ళు డబల్ టారిఫ్, ఎగుమతుల సుంకంగా డబల్ టారిఫ్ వేసినటువంటి సందర్భంలో, అలాగే H1B వీసాకు సంబంధించి $80,000, 80 లక్షల డాలర్ల దాకా కాస్ట్ ఉంటుంది అని ట్రంప్ బెంబేలు ఎత్తించడం, పైగా మా ఇండియాది డెడ్ ఎకానమీ అని చెప్పడం, రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ ఉక్రెయిన్ యుద్ధానికి తోడ్పాటు అందిస్తున్నారని మన పైన మరక అంటించడం, వీటన్నింటి నేపథ్యంలో దేశ ప్రజలకు ఇప్పటి ప్రభుత్వం పైన పడేటువంటి ఒక మరక, వాళ్ళు ఏమైనా మరకగా భావిస్తారేమోనని భావించి దాన్ని తొలగించడానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఈ GSTని తగ్గించింది అని ఒక వాదన అయితే వినిపిస్తుంది. ఇంకొక మాట ఏంటంటే, ఒకవేళ GST మీరు ఇప్పుడు తగ్గించారు సరే, మీరు ఎప్పుడు ప్రారంభించారు? 2017లో మీరు ప్రారంభించారు. 2017 నుంచి ఇప్పటిదాకా అంటే దాదాపు 8 ఏళ్ల పాటు మీరు ఎందుకు తొలగించలేదు, ఎందుకు ఈ స్లాబులు తొలగించలేదు, దేశ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది అని కూడా విపక్షాలు దుమ్మెత్తుపోస్తున్నాయి. మరోవైపు రాష్ట్రాలు, ఇప్పుడు కర్ణాటక కావచ్చు, ఆ తర్వాత తమిళనాడు కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ రాష్ట్రాలన్నీ కూడా సంక్షేమ పథకాలే తమ పెట్టుబడిగా బతుకుతున్నటువంటి ప్రభుత్వాలు. సంక్షేమం అనే పులిపైన స్వారీ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు జిఎస్టీలోనూ మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఏంటి? సిజిఎస్టి, ఎస్జిఎస్టి, అంటే సెంట్రల్ GST, స్టేట్ GST అని. స్టేట్ జిఎస్టీకి సంబంధించి వాళ్లకు ఇన్కమ్ తగ్గిపోతుంది, మనకు ప్రత్యామ్నాయం చూపించండి, సంక్షేమాన్ని మనం సరిగ్గా అమలు చేయకపోతే ప్రజల నుంచి మాకు చెడ్డ పేరు వస్తుంది అని వాళ్ళు ఒకవైపు బెంబేలెత్తిపోతున్నారు. అన్నిటికీ మించి గుజరాత్, ఆ తర్వాత మహారాష్ట్ర, ఆ తర్వాత తమిళనాడు లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ స్టేట్స్, అంటే వస్తువుల తయారీలోన ముందంజలో ఉన్నటువంటి కార్లు తయారు కావచ్చు, ఇతర వస్తువులు పరికరాలు తయారు కావచ్చు, ముందంజలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాలు మీరు GST తగ్గించడం వల్ల ఎవరైతే కొంటారో వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, కానీ మళ్ళీ మాకేమవుతుంది, మనకు మీరు ఎలాంటి కాంపెన్సేట్ ఇవ్వబోతున్నారని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఒక ప్రయత్నం ముందు 100 సవాళ్లు ఎదురు చూస్తున్నాయి. కాకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే GST తగ్గింది అని అంటున్నారు. మళ్ళీ GST తగ్గింది అంటే టూత్ పేస్ట్ ఎంతవరకు తగ్గుతుంది, చిప్స్ ఎంతవరకు తగ్గుతాయి, నమ్కిన్స్ ఎంతవరకు తగ్గుతాయి, ఇడ్లీ దోశ రేట్లు ఎలా ఉండబోతున్నాయి, కాయగూరల రేట్లు ఎలా ఉండబోతున్నాయి, ఆకుకూరల రేట్లు ఎలా ఉండబోతున్నాయి, ఆ తర్వాత పచ్చిమిరపకాయల ధరలు ఎలా ఉంటాయి, ఆనియన్స్ రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా, టమాటా రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా, పాలు లీటర్ ధర పెరుగుతుందా తగ్గుతుందా అని రకరకాలుగా ప్రశ్నిస్తున్నారు ప్రజలు. సందేహాలు ఉన్నాయి. వాళ్లకు సమాధానం ఒకటే, మీ టూత్ పేస్ట్ రేటు తగ్గదు, మీ చిప్స్ రేట్లు తగ్గవు, మీ నమ్కీన్స్ రేట్లు తగ్గవు. 10 రూపాయలు 20 రూపాయలు లోపల ఉన్న వస్తువులకు ఆల్రెడీ ప్రజలు బెనిఫిట్ పొందుతున్నారు కాబట్టి మళ్ళీ తగ్గించడం కుదరదు అని వాణిజ్య మండలి వాళ్ళు అంటూ ఉన్నారు. పైగా ఏంటి, ఫ్రాక్షన్స్లో ఉంటే చెల్లింపు కష్టమవుతుందని అంటున్నారు. ఒక రకంగా ఆలోచిస్తే ఇది తప్పనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రాక్షన్లోన చెల్లింపును అనేది ఇండియా ప్రజలు అడాప్ట్ అయిపోయారు. ఎప్పుడైతే ఫోన్పే, జీపే ఇవన్నీ వచ్చి డిజిటల్ పేమెంట్ వచ్చిన తర్వాత ఆనా పైసలతో సహా ఏమాత్రం మీరు ఆలోచించాల్సిన పని లేదు. చివరికి ఆర్టీసీ బస్ స్టాండ్ బస్సుల్లో కూడా మనకు డిజిటల్ పేమెంట్స్ మొదలుపెట్టిన సందర్భంలోన ఇంకెక్కడ మీరు ఫ్రాక్షన్ పేమెంట్స్కు ఇబ్బంది కలుగుతుంది. సో ఈ సమస్యను మీరు పరిష్కరించాల్సిన అవసరం ఉందని నాకైతే అనిపిస్తుంది. అన్నిటికీ మించి మీరు వీటన్నిటికీ తగ్గిస్తూ వచ్చారు. ఓకే, తగ్గింపు అంటూ మొదలుపెట్టారు, ప్రజల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. సరే, మీ ఓటు బ్యాంకు కోసం చేశారా, మీ రాజకీయాల కోసం చేశారా, ప్రతిపక్షాలను దెబ్బ కొట్టాలని చేశారా, లేదా విదేశాంగ విధానంలోన మనం కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఈ ఇబ్బందుల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి చేశామా అనేది పక్కన పెట్టేస్తే, తగ్గించారు, చాలా సంతోషం. ఇది నిజంగా కూడా దీపావళి పండుగ ఆనందంగా జరుపుకోవచ్చు, దసరా పండుగ ఆనందంగా జరుపుకోవచ్చు. మిగిలిన ధరవరలు ఎలా ఉంటాయో కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఈ ఫలాలు ప్రజలకు నేరుగా అందేలాగా వర్తకులు వ్యవహరిస్తున్నారా, బిజినెస్ పీపుల్ వ్యవహరిస్తున్నారా, అన్ని షాపుల్లోన పాత ధరలు కొత్త ధరలు ప్రదర్శించాలి అన్న నిబంధనకు కట్టుబడి ఉన్నారా, అది చేస్తున్నారా లేదా అని చూడవలసిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఆయా అధికార విభాగాల అధికారులపైన ఉంటుంది. అది ఎవరు మర్చిపోవడానికి వీల్లేదు. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఇన్ని తగ్గిస్తున్నారు కదా, బంగారం కావచ్చు, పెట్రోలు డీజిల్ కావచ్చు, వీటిని ఎందుకు మీరు GST పరిధిలోకి తీసుకురావట్లేదు అని చాలామంది వాదిస్తున్నారు. ఒకవేళ GST పరిధిలోకి పెట్రోలు డీజిల్ కనుక వస్తే, ఫ్యూయల్ వస్తే కనుక మనకు ఈ 110 రూపాయలు, 105 రూపాయలు, 108 రూపాయలు చెల్లించే బాధ తప్పి ఏ 60 రూపాయలకు 70 రూపాయలకు లీటర్ పెట్రోల్ దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ అది ప్రభుత్వం చేయట్లేదు. ఎందుకు అంటే అందులో కూడా సెంట్రల్కు ఆ తర్వాత స్టేట్కు మధ్య వాటాలు ఉంటాయి. ఆ వాటా తీసుకోకపోతే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకు బొక్కపడిపోతుంది. కాబట్టి వాళ్ళు పెట్రోలు డీజిల్ తంటాకు వెళ్ళట్లేదు అని మనకు అర్థమవుతుంది. ఇది కాదు. సో దీని గురించి మనం మర్చిపోదాం. సో ఇదండి GST గుడ్ సింపుల్ ట్యాక్స్కి సంబంధించినటువంటి వ్యవహారం అనేది. సో ఇందులోన మనం అన్నీ చూసాం కదా, ఎక్కడెక్కడ ఏమేమి అవుతుంది, ఏమి ఏం కథ అని విన్నాము. ఆ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఒక అడుగైతే వేసింది, ఇంకా ఎన్ని అడుగులు వేస్తుందో చూద్దాం. GST ప్రతిఫలాలు ప్రజల్లోకి ఎలా వస్తాయో మనం చూసుకుందాం. ఈ వీడియో చూస్తున్నటువంటి నా ఫాలోయర్స్కు నా వినతి ఏంటంటే, మీరు GST గురించి ఏమనుకుంటున్నారు, ఏ ఏ రేట్లు తగ్గాయి అనుకుంటున్నారు, ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది, ఇంకా ఏమేమి తగ్గిస్తే బాగుంటుంది, ఈ తగ్గింపు సరిపోతుందా, ఎన్డీఏ ప్రభుత్వం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునిందా లేదా కంటి తుడుపు చర్య మాత్రమేనా, ఇవన్నీ విషయాలు మీరు కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మున్ముందు నేను మీకు ఖచ్చితంగా అందిస్తాను. దయచేసి నా వీడియోను మీరు లైక్ చేయండి, ఫాలో చేయండి, నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి అని మిమ్మల్ని మనసారా కోరుకుంటూ మీ మధుసూదన్ రామదుర్గం సైనింగ్ ఆఫ్.